అది నిన్నేమంటుంది, అదెందుకు ఇరుతాను?
ఇది పైన ఇగురు రావట్లే, అందుకే.
అసలు చెట్టే తీసేయి.
ఇంకా దీన్ని తెంపి ఇది మొత్తం ఇరిచేస్తా ఇప్పుడు చూడు. పట్టుకోండి. ఇగో ఇప్పుడు ఇది చిన్నగా ఉంది కదా, దీన్ని పెంచుతా ఇదే ప్లేస్లో మళ్ళీ.
ఆ తోటకూర చెట్టేనా అది?
ఇంత ముందు ఈడు ఉండే చెట్టు మళ్ళీ ఇదే ప్లేస్లో మొలిచింది.
అయ్యి ఆకులు ఉన్నాయిగా, అవన్నీ తెంపు.
వద్దు ఇక, ముదిరిపోయినాయి.
ఆకులు ముదిరినా?
మొక్కలు పడ్డాయి మంచిగా.
గుంజు.
రైట్, మళ్ళీ దీనికి వస్తే రావచ్చు ఇగురు. ఇంకో ఈడొకటి, ఈడొకటి, ఇది చిన్నది. ఈడ చల్లిన మొత్తం పుదీనా చెట్లు అలానే చల్లిన. ఇగో ఇదొకటి ఉంది ఈడ, ఇదొకటి.
ఇవన్నీ మళ్ళా నెక్స్ట్ జనరేషన్.
లేస్తాయి నెక్స్ట్ జనరేషన్. ఇగో ఇదొకటి. ఇట్లా అయితే అన్నట్టు. ఇగో ఈ చెట్లకి ఎట్లుంది తోటకూర, అట్లా అయితే. ఇది కూడా తీసేయాలి. ఇగో ఇదొకటి ముదిరిపోయింది అసలే.
ఎట్లుంది పెద్దాడు ఇప్పుడు?
పెద్ద అయితే ఇవాళ అసలు ఇక ఇప్పుడే లేచింది ఇంతసేపు పడుకుంది.
తగ్గిందా? ముఖం కడిగినవా అది పెట్టిన తర్వాత? మళ్ళీ స్నానం చేసిన తర్వాత మళ్ళీ పెట్టాలి ఒకసారి.
ఆయింట్మెంట్.
ఇక్కడ నొప్పి ఉందా? ఇక్కడ ఇక్కడనా? ఏం కాదులే, ఇంజక్షను వేసినాక.
4 డేస్ ఉంటాయట నొప్పులు.
4 డేసా?
మన సబ్స్క్రైబర్స్ చెప్పిర్రు, 4 డేస్ ఉంటాయి అక్క, భయపడకు, ధైర్యంగా అయితే ఉండు, నువ్వు ధైర్యంగా ఉంటేనే పిల్లలు కూడా ధైర్యంగా ఉండరు అనేసి కామెంట్ పెట్టిర్రు. అయ్యి గవద బిళ్ళలట అమ్మ.
ఏం బిల్లలు?
గవద బిళ్ళలట, ఇక్కడ అవుతాయి కదా. మనమేమో కుతికలు అంటాం, మనము కుతికలు అంటాం, వాళ్ళేమో గవద బిళ్ళలు.
ఏమో తొందర తగ్గాలి. టాబ్లెట్లు మర్చిపోకుండా టైం టు టైం వేయి.
ఇవాళ
ఆ సగం టాబ్లెట్ 6 అవర్స్కి ఒకసారి ఏమన్నారుగా, ఇప్పుడు వేసి ఎంతసేపు అవుతుంది?
వేసా నేను వీడియో, మధ్యాహ్నం వీడియో పెట్టినప్పుడు టాబ్లెట్ వేసిన. అంటే ఎన్ని గంటలు అయిందో లెక్క పెట్టుకోవాలి.
జాగ్రత్త తెంపు, చెట్లు ఊసొస్తాయి.
అదే ఇగో ఈడ మొత్తం వాటర్ పడతా కదా, మంచిగా పదును ఉన్నది ఈడ.
ఏంది బిడ్డ?
ఇవాళ అక్క ఆడేటట్లేదు.
అక్క లే, ఇప్పుడైతే మంచిగానే ఉంది, పో ప్రస్తుతానికి పో, ఆడుకోపో.
ఇంకా ఈడైతే
ఆడుకుంటేనే కొంచెం ఫ్రీగా ఉంటుంది. చెల్లె వెళ్తాను, అది ఒక్కతే ఆడుకుంటుంది ఇవాళ. ఏంటి రిచమ్మ, నువ్వు ఏం చేస్తాను?
బిర్యానీ చేస్తానట.
బిర్యానీ కాదు, ఇవి సబ్జా గింజలన్నీ ఏరి ఈడ పెట్టిందిగా.
సబ్జా గింజల.
సైదాకు గింజలు వేస్ట్ చేయకు రిచ్చమ్మ.
అందుకే మొత్తం రుచి పడేసిన.
మొత్తం నుంచి పడేసినావా?
నేను తింటా, తాగుతా.
ఈ చచ్చిపోయేటట్టుంది ఇక చెట్టు కూడా వస్తుంది. ఇంకా ఏర్లు కదులుతానే మొత్తం.
పోనీలేదు, అయిపోయింది కదా దాని పని ఇక.
ముదిరిపోయి ఇగో ఇట్లా కాడ కండ ఏంటంటారు, కాడే కదా, లావ్ అయింది అంటే ముదిరిపోయినట్టే ఇక.
ఆ సైదాకు అవన్నీ దుస్తుతుంది, ఆడుకుంటుంది. అవి మంచి ఎండాకాలం పని చేస్తాయి కదా, మళ్ళీ బయట కొనక రాకుండా.
ఒక రెండు తీసుకుంటా మమ్మీ అని అంటే తీసుకో అని చెప్పిన. అదే కంకులు అంటారు వాటిని. ఇది ఒక చెట్టు తెంపిన కదా. ఇంకో ఇల్లు ఉన్నాయి ఇంకా, ఇవన్నీ అయ్యే చెట్లు చిన్న చిన్న మొలకలు.
ఉండని ఉండని, గుబురు గుబురు ఉన్నా ఎక్కువ ఆకు మంచిగా రాదంటారు.
కూరగాయల కంటే ఇప్పుడు పెద్ద అమ్మ నీరసంగా ఉన్నదానికి ఇంట్లో ఆకుకూర తెంపితే మంచిది, అదే వండి పెడితే మంచిగా ఉంటుంది.
ఏంది
ఇంతే ఇదేనే తోటకూర, ఆకుకూర,
ఆకుకూర అంటే బిర్యానీలో వస్తాయి చూసినావా లెగ్ పీసులు?
బిర్యానీ, చికెను, ఎగ్స్ వీటి జోలికే పోదు.
ఇది బిర్యానీయా? మమ్మీ పెట్టు సాయంత్రం.
నీకు ఉంది మరి.
నాకొద్దు.
6 వేసిన.
6 వేసుకో, 7 వేసుకో. ఏంటి లెగ్ పీసులా? తినండి.
నీకోసమే నీకు 6 వేసాను.
అక్కడో చెట్టు ఉందిగా ఇంకా, అక్కడిది ఇంటి వెనకాల కాదు, అది కాదా?
ఎక్కడ ఇంటి వెనకాల కదా. ఓహో
నిజంగానే కదాట. ఇవాళనే వచ్చినావా?
ఆహా, ఇటు అటొకటి ఉంది, అది చెప్తున్నావేమో అనుకున్నా. నువ్వు ఇక్కడ బండి పెడతావు, బండి పెట్టినప్పుడల్లా ఇక జాగ్రత్త దిగు. ఇక్కడ చెట్టు
జాగ్రత్తగానే దిగుతానా?
ఫ్రెష్గా మంచిగా ఉన్నది.
వారానికి ఒక 2 సార్లనే వెళ్తుంది కదా.
వారానికి 2 సార్లు వెళ్ళదు, వారానికి ఒక్కసారి వెళ్తుంది. వారం రోజులకు మళ్ళీ ఎగురు వస్తుంది. ఇప్పుడు ఆడ బూడ బూడగా అయిపోయిన అలా మొత్తం. తోటకూర ఉన్నంత వరకు కళ ఉంటుంది తెలుసా, మంచిగా అక్కడ ఆ ప్లేస్ వరకు మంచిగా అనిపిస్తుంది.
అది నా కాలు తలిగే ఇరిగింది మండ.
దెబ్బలు పడతాయి నిజంగానే. ఇగో
మండకు కదా, మండకు దెబ్బలు పడాలి నిజంగా. అయ్యో
అయ్యో
అయ్యో అయ్యో అని పెద్దోడా.
మండ ఇరగొట్టు అట్లా అనద్దట అయ్యో అని.
అయ్యో
నాకేమో అదే అలవాటు అయింది మనసు.
ఎందుకు
అదే రిచ్ బాబు అను గారు ఏమో అప్పుడు పెట్టిర్రు కామెంట్,
తుమ్మినా తగ్గే ఇంకేదో చేసినా తగ్గి తప్పే అన్నట్టుందిగా.
అయ్యో అనద్దట. ఇప్పుడు వాళ్ళు చూడట్లే కావచ్చు, చూస్తారో చూడట్లే కానీ కామెంట్ పెట్టట్లే. ఇంత అయితే వెళ్ళింది ఫ్రెండ్స్. ఇక అగో అటువైపు కూడా ఒకటి ఉంది కానీ అది ముదిరిపోయింది అనమాట చెట్టు.
ఒక పూటకు
కాకపోతే దానికి గింజలు అయితే వెళ్తాయి. ఆ గింజలన్నీ తెచ్చి అక్కడ ఇప్పుడు తెంపిన దగ్గర అయితే మొత్తం చల్లుతా అనమాట. చల్లితే మళ్ళీ అయితే మొలుస్తాయి. మొలిస్తే ఇట్లా అయితే ఇంట్లోకి అయితే ఆకుకూర అయితే రెడీ అవుతుంది అనమాట.
ఆ గింజలు కొన్ని తీసుకుపోయి మీ ఇంటికాడ కూడా చల్లి రాదు, మీ అమ్మ వాళ్ళ ఇంటికాడ.
ఏమొద్దు,
అయ్యో పాపం తింటుంది తోటకూర.
ఆడ కూడా దొరుకుతుంది ఇంకా తోటలల్లో పచ్చకూరను
అయ్యో ఇంటికాడ దొరకదుగా.
అదో ఏదో తెస్తుంది. ఏమొద్దు,
అయ్యో ఎందుకంత పీసుని కొట్టి చేసినట్టు చేస్తావు? కొన్ని జల్లిరా అంటే జల్లి వస్తలేదు మీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ.
దీన్ని కడుగుతాయి ఇక కోసినాక కడగొద్దు.
మీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ.
ఇప్పుడే అయితే టీ అయితే తాగినాం ఫ్రెండ్స్. ఇక కాయ అయితే ఇక తోటకూర తెంపుతానంటే
తోటకూర గింజలు చల్లిరా అంటే ఆడ కూడా దొరుకుతుంది అంటుంది.
ఆడున్నారు మరి.
ఉన్నదా? తెలవకుండా తెచ్చుకొని తింటుంది కదా మేమమ్మ.
ఏంది?
ఏంలే, ఏమనలే. కడుగుతూనే ఉన్నావా?
డాడీ.
ఈ
నేను హీటర్ పెట్టినా, ఏడ పెట్టాను? చామంతి చెట్టు మంచిగా మొగ్గలేసింది చూడు, ఎన్ని మొగ్గలు. కోసినాక కడగొద్దు కదమ్మా, అందుకని ఇప్పుడు కడుగుతున్నా.
కోసినాక కడగొద్దని అంటారు మరి.
ఇట్లా కడిగేసి ఇలా పెడితే, అటు పక్క పెడితే నీళ్ళు కారుతాయి మంచిగా. నేను రోజు పైప్ తోటి కొడుతూనే ఉంటా, ఏం మురుకుంటా చెప్పు, దుబ్బ పడకూడదని ఆ నుంచి మోటార్ వేసినప్పుడల్లా ఇట్లా ఇట్లా చల్లుతూ ఉంటా ఆకుల మీద, దుబ్బున్నా పోతుంది, నీళ్ళు కారుతుంది ఈ లోపు మంచిగా.